మన మధ్యలోనికి మనం ఆశించిన ప్రకారంగా, మన మధ్యలోనికి మనం ప్రార్థించిన ప్రకారంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన మధ్యలోనికి వచ్చేసి ఉన్నారు. The same time రాష్ట్ర ముఖ్య సలహాదారులుగా ఉంటున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన మధ్యలోనికి వచ్చారు. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం, అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగనే ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మన మధ్యలోనికి వచ్చారు. వారికి సాదరంగా ప్రేమతో ఆహ్వానిస్తున్న సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, అలాగనే తూర్పు నియోజకవర్గ మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవినేని అవినాష్ గారు మన మధ్యలోనికి వచ్చారు. వారిని ప్రేమతోటి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాంటి క్రైస్తవ కుటుంబానికి మనం సపోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో, కాన్సెప్ట్ తోటి మనమందరం కూడా అప్పట్లో ప్రార్థన చేసి AICC ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని దర్శించి వాళ్ళందరి కొరకు కూడా ప్రార్థించడం జరిగింది. గెలిపించే దిశగా AICC ఎంతో కృషి చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా మా దగ్గర ఉండడం జరిగింది. నెక్స్ట్ టైం కూడా తప్పనిసరిగా ఈ గవర్నమెంటు యేసు క్రీస్తు నామములో వచ్చును గాక. క్రైస్తవులకు ఏ ఆపద రాకుండా ఉండాలి అని అంటే ఈ గవర్నమెంటు మనకు రావాలి. నెక్స్ట్ గవర్నమెంటు యేసు నామములో వస్తుందా లేదా? బిగరగా అందరూ నోరు తెరిచి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే ఆంధ్ర కోసం జగన్ గారు, జగన్ గారి కోసం AICC. చప్పట్లు కొట్టరు ఏంటంటే, ఆంధ్ర కోసం జగన్, జగన్ కోసం AICC. గెలిపిద్దాం, గెలుపు కొరకు ప్రార్థన చేద్దాం.
మీద AICC వేదిక మీద డాక్టర్ హనోక్ గారి నేతృత్వంలో, ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న ఈ సెమీ క్రిస్మస్ వేడుకకు వచ్చిన వేలాది మంది క్రైస్తవ సోదర సోదరీమణులకు, పిల్లలకు.